Audio Jungle.
IPS కూడా మన స్టూడెంట్స్ ఉన్నారు. దేశ విదేశాల్లో స్థిరపడి ఇప్పటికీ కూడా గూగుల్లో సెర్చ్ చేస్తుంటారు, కాలేజీ ఎలా ఉంది. అప్పుడప్పుడు వారు మన ఊరికి వచ్చే సందర్భంలో కళాశాలకు వచ్చి, సార్ మేము చదివేటప్పుడు ఊరు చుట్టూ ఉండేది, ఇప్పుడు దేదీప్యమానంగా రెండు కళాశాలలు, డిగ్రీ కళాశాల, జూనియర్ కళాశాల రెండు కూడా పక్కా బిల్డింగ్స్ తో ఎంతో ముచ్చటగా ఒక ప్రకృతి వనంలాగా తీర్చిదిద్దారు. ల్యాబ్స్ అక్కడ సదుపాయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేనేజ్మెంట్ వారు సదుపాయంతో కల్పించారు. ఇప్పుడు చదివేటువంటి పిల్లలు చాలా
ఇంతమంది చదువుకోవడం, తర్వాత ఇంతమందికి ఉపాధి కల్పించడం అంటే చాలా ముందు చూపుతో తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే ఇంతకుముందే మన ప్రభు సార్ చెప్పాడు డిగ్రీ కాలేజ్ గురించి 92లో గుట్టలోని అసలు స్థలమే లేని ఈ ప్రదేశంలో, అంటే మీరు కూర్చున్న స్థలం కావచ్చు, లేదా నేను నిలబడుకున్న స్థలం కావచ్చు, ఇవేవి మనం కావు. అంటే ఎప్పుడో ఒక 25 ఏళ్ల ముందు చూపుతో మీరు చెప్తూ ఉంటారు విజన్ అని. అలాంటి విజన్ ఉన్న వ్యక్తి ఎవరంటే మన పూర్వపు కళాశాల చైర్మన్ కీర్తిశేషులు శ్రీ డిఏ నెట్టప్ప గారు. ఎందుకంటే ఎన్నోసార్లు నేను వ్యక్తిగతంగా కలిసినప్పుడు ఆయన ఎప్పుడు ఒకటే మాట చెప్తున్నాడు, ఎప్పుడు కానీ మనం కనీసం ఒక 20 సంవత్సరాల ముందు ఆలోచన చేయాలా అని. కానీ ఆ ఆలోచన చేయడం అంటే దాన్ని కార్యరూపంలోకి తీసుకురావడం చాలా కష్టం. సో డిగ్రీ కాలేజీలో 92 వరకు డిగ్రీ కాలేజీ ఏమీ లేదు. ఈరోజు మనం మీరు ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు
ధనము అవసరం. అలాంటిది ఈ కళాశాల స్థాపించడానికి కొంతమంది సభ్యులుగా ఉండి, మెంబర్స్గా ఉండి, వాళ్ళల్లోనే చైర్మన్, ప్రెసిడెంట్, సెక్రటరీ, కరస్పాండెంట్ ఇలాగా ఎన్నుకొని ఒక కళాశాలను స్థాపించాలా అనేటువంటి ఉద్దేశం ఉంది చూడండి. ఆ ఉద్దేశం నిజంగా కీర్తిశేషులయ్యారు కొంతమంది మన కమిటీ మెంబర్స్, శ్రీ కేసీ నారాయణ గారు, నిట్టెప్ప గారు, ఇలా కొంతమంది కీర్తిశేషులయ్యారు మన మెంబర్స్. వాళ్ళందరికీ ఈ సభాముఖంగా వాళ్ళు ఎక్కడుంటే కూడా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాను. ఎందుకంటే కేవలం ఒక గవర్నమెంట్ కళాశాల మాత్రమే మన ఊర్లో ఉంది. చాలామంది బీద విద్యార్థులు వేరే ఊర్లకు వెళ్ళి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతోంది అని భావించి, అంటే ఇప్పట్లో లాగా
కళాశాల కూడా ఎంతో సపోర్ట్గా ఎంతో మంది విద్యార్థులకు ఆయన సపోర్ట్ చేస్తూ సహాయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో మన కళాశాలకు ఎంతో సేవ చేస్తారని, ఎన్నో విధాలుగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాము. అంతేకాకుండా సార్ గారికి, మురళీకృష్ణ గారికి ఇక వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఇంతకుముందే చెప్పారు వాళ్ళ ఫ్యామిలీ గురించి. సో వాళ్ళ ఫాదర్ గారు పెద్దలు డిఎన్ ఎట్టెప్ప సార్ గారు. సో ఆయన ఈ కళాశాలకు ఎంతో సేవ చేసి ఈరోజు మన మధ్య లేరు. అయినా కూడా ఆయన్ని మేము ఉన్నంతకాలం, ఈ కళాశాలలో పనిచేసినంత కాలం, మా జీవిత కాలం అంతా కూడా వాళ్ళని మేము గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఇక మురళీకృష్ణ సార్ గారు మన కళాశాలను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ ఉన్నాం. నాకు అవకాశం ఇచ్చిన
కానీ ఏం కానీ కృషి చేయడం జరగలేదు. ఇక నుంచి నేను చేయాలని చెప్పి వారు ఆశిస్తున్నారు అందరూ. ఇప్పుడు వరకు వాళ్ళు చెప్పిన విధంగా ఈ రోజు నా సన్మాన కార్యక్రమం కానీ, ఈ సన్మానం కానీ ఇదంతా కూడా పెద్దలు స్వర్గస్థులైన మా నాన్నగారికే చెందుతుంది. ఈ క్రెడిట్ అంతా వాళ్ళకే చెందుతుంది. ఎందుకంటే 1982వ సంవత్సరంలో ఈ శంకరానందగిరి ఎడ్యుకేషనల్ సొసైటీ ట్రస్ట్ అనేది స్థాపింపడానికి ముఖ్య కారణము మా నాన్నగారు మరియు మా బాబాయ్ సమానులైన శ్రీ కేసి నారాయణ గారు. దీనికి ముఖ్యంగా ఎందుకంటే ఆ రోజుల్లో ఒకే ఒక కాలేజ్ ఈ గుంటకల్లో, అది కూడా గవర్నమెంట్ కాలేజు, ఊరికి చాలా దూరంలో, పోయి రావడానికి విద్యార్థిని విద్యార్థులు చాలా ఇబ్బందులు పడేవారు. ఇవన్నీ చూసి స్వతహాగా టీచర్ అయినటువంటి కేసీ నారాయణ బాబాయ్ ఎలాగైనా పిల్లలకి మంచి సౌకర్యవంతమైన విద్య అందించాలనే ఉద్దేశంతో ఆనాడు మా నాన్నగారిని కలిసి మాట్లాడి దీనికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. అప్పుడు ఊరికి దూరంగా ఉన్న కాలేజీలో విద్యనందించేటటువంటి టైంలో ముఖ్యంగా విద్యార్థినులు అంత దూరం వెళ్ళి 4-5 కిలోమీటర్లు ఆలూరు రోడ్ బ్రిడ్జ్ దగ్గర ఉండింది అప్పుడు డిగ్రీ కాలేజీ.